Hey hi hello guys, ఈ వీడియో అయితే యూట్యూబ్లో అయితే ఎవరికైతే వ్యూస్ రావట్లేదు, ఎవరి వీడియో అయితే వైరల్ అవ్వట్లేదు వాళ్ళకి మాత్రం ఇందులో చాలా అంటే చాలా బాగా టిప్స్ చెప్తాను. మీరు ఈ వీడియో ఎండింగ్ వరకు అయితే చూడండి, ఎక్కడ స్కిప్ చేయొద్దు. ఈ వీడియోకి ఒక లైక్ చేసుకొని షేర్ చేసి కామెంట్ అయితే చేసేయండి. యూట్యూబ్లో అయితే చాలా అంటే చాలా మంది వీడియోలు వైరల్ అవుతుంటాయి. Million views, 10K views, 1 million, 1 billion, ఇలా చాలా అంటే చాలా వీడియోస్ వైరల్ అవుతుంటాయి. అసలు మన వీడియోస్ ఎందుకు వైరల్ అవ్వవు, అసలు మా వీడియోలు ఎందుకు వైరల్ అవ్వట్లేదు, ఇట్లా చాలామంది బాధపడుతుంటారు. ఒకప్పుడు నేను కూడా ఇలా బాధపడిన వాడిని, ఇప్పటికి కూడా. అంటే అట్లని కాదు, ఇందులో చాలా అంటే చాలా టిప్స్ చెప్తాను. మీరైతే వీడియోకి ఒక లైక్ తీసుకొని షేర్ అయితే చేయండి, ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు అయితే చూస్తే మీకు క్లారిటీగా అంటే క్లారిటీగా అర్థమవుతుంది. ఓకే మమ్మీ, నేను షాపింగ్ మాల్కి వచ్చిన. ఏంటి శ్రీవారు ఇవాళ ఏం కర్రీ చేసావు నాయన? Chicken curry. ఆ కుర్చీని మడత పెట్టి పుంజు స్క్వాడ్ హాయ్ ఫ్రెండ్స్ <laughs> అని ఇంట్లో నవ్వుతూ ఉంటారు. అని మళ్ళీ వచ్చినా రైతు బిడ్డ. ఇంకొకరు ఇట్లా, మరి మన పేదల బిడ్డ, మరి మనకెందుకు లైక్స్ రావు, మనకెందుకు వీడియోస్ వైరల్ అవ్వవు, మనం ఎందుకు వీడియోలు వైరల్ చెయ్యరు? మీ ఇందులో మీ ఆస్తి ఏమైనా తరుగుతుందా? మా వీడియోస్కి లైక్ కొట్టి షేర్ చేయండి కామెంట్ చేయడం వల్ల మీ ఆస్తి ఏమన్నా తరుగుతుందా? మీ బ్యాంక్లో అకౌంట్లో ఏమన్నా పైసలు కట్ అవుతానయా?
నిజమేనయ్యా పుల్లారావు.
చెప్పండి. కాదు కదా. పుక్కిడికి నెట్ వస్తుంది, పుక్కిడికి అన్నీ. అరే వీడియోని లైక్ చేసి చూసి షేర్ చేసి కామెంట్ చేయడం వల్ల ఏంది? మామ నీ వీడియో అప్లోడ్ చేసిన లేవో కామెంట్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకో.
ఎవనువో నాకు తెలియదు, ఎవడువో నాకు తెలియదు.
ఎవడు మంచి కామెంట్ పెట్టండి. కనీసం నా వీడియోస్కి కాబట్టి ట్రోల్ చేస్తారా అంటే అది కూడా లేదు, ట్రోల్ లేదు, ఏది లేదు. అట్లనే సక్సెస్ అవుతావా అంటే
తీస్తా, నాలో ఉన్న క్రియేటివిటీ మొత్తం బయటికి తీస్తా.
చెప్పినా ఇక్కడ ఎవ్వడు ఏడు. అరే నేను మీటప్ పెడితేనేమో ఎవరు రాడు, ఒక వేరే వాళ్ళు మీటప్ పెడితే వందల మంది వేల మంది వస్తారు. లైవ్ చేస్తే లైవ్కి ఎవరైనా వస్తారా అంటే ఎవడు రాడు, నేను తప్ప ఇంకెవ్వడు చూడడు లైవ్. అలా అందరు బాగా పడుతుంటారు అనమాట. అయితే వీడియో ఎలా వైరల్ అవ్వాలి అంటే నాకు కూడా తెలియదు, మీకేమైనా తెలుసా నాకు చెప్పండి. యూట్యూబ్లో చాలా వీడియోస్ ఉంటాయి, అవి సెర్చ్ చేసి నాకు షేర్ చేయండి. నేను కూడా మీకు లైక్ చేస్తాను, కామెంట్ చేస్తాను.
వద్దులే పోరా రే.
Please subscribe.
అరే ఏంట్రా ఇది?
ఎస్.